Hi friends, welcome to my channel. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో బఠానీ ఎలా చాట్ బఠానీ ఎలా చేయాలో సింపుల్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బఠానీ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ వాటర్ వడపోసి కొత్త వాటర్ వేసి దాంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసి గ్యాస్ మీద పెట్టి దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచిగా ఉడుకుతుంది. మిడిల్లో ఒకసారి చూడాలి మంచిగా బాయిల్ అవుతుందా లేదా అని. చూసి బాయిల్ అవ్వలేదని అనిపిస్తే మళ్ళీ కొంచెం సేపు ఉంచండి. మంచిగా బాయిల్ అవ్వాలి, లేకపోతే టేస్ట్ బాగుండదు. ఒకసారి ఉడికిందా లేదా అని చేతితో తీసి టచ్ చేసి చూడాలి. మంచిగా వచ్చిందంటే ఓకే బాయిల్ అయిందని అర్థం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందన్న తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం అల్లం ముక్కలు వేయాలి. ఓన్లీ అల్లం అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. ఇది కూడా కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేయాలి. దాని తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసేయండి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం అన్నీ ఒకసారి మంచిగా కలపండి. మొత్తం మిక్స్ చేయండి ఒకసారి. మిక్స్ చేసిన తర్వాత ఇది బఠానీ ఉడకబెట్టేటప్పుడే పసుపు వేయాలి, నేను మర్చిపోయినా, మీరు పసుపు యాడ్ చేసేయండి. దాని తర్వాత ఇది కొంచెం బాయిల్డ్ అయిందని అనిపించిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీ వేసేసేయండి ఇందులోకి. కొన్ని బఠానీ అట్లనే ఉంచండి, కొన్ని బఠానీ స్మాష్ చేయండి. స్మాష్ చేసి యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా వేయండి. కొంచెం వాటర్ వేయండి. నేను ఫస్ట్ పసుపు వేయలే అని చెప్పిన కదా, మీరు ఉడకబెట్టేటప్పుడే వేసేసేయండి. బఠానీ వేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడికిందా లేదా కొంచెం అని చెక్ చేయండి ఒకసారి. మధ్యలో టమాటా ఆనియన్ వేసినాం కదా, అవి ఉడికినాయా లేదా అని మధ్యలో ఒకసారి యాడ్ చేసుకోండి. ఇప్పుడు పసుపు యాడ్ చేస్తున్నా. నేను సాల్ట్ యాడ్ చేసుకోవట్లేదు ఇప్పుడు, ఎందుకంటే నేను బఠానీ ఉడకబెట్టేటప్పుడే ఎక్కువ వేసిన, అదే సరిపోయింది నాకు. మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోండి. బఠానీ కొంచెం దగ్గరకు అయిందని అనిపించిన తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఒక టూ టేబుల్ స్పూన్లు వేస్తున్నా. నేను గరం మసాలా వేయట్లేదు, ఓన్లీ ధనియా పౌడర్ ఒక్కటే యాడ్ చేస్తున్నా. మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం రెండింటిని మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మరీ వాటర్ లేకుండా తీయొద్దు, కొంచెమైనా లైట్గా అయినా వాటర్ ఉంచండి. మరీ గట్టిగా వేస్తే టేస్ట్ ఉండదు. కొంచెం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి మొత్తం సెట్ అయింది ఓకే అని అనుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసి ఒకసారి మంచిగా కలపండి. ఒకసారి మంచిగా కలపండి. కలిపిన తర్వాత తీసి బౌల్లో సర్వ్ చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా. నేనైతే కొన్ని ఆనియన్ వేసిన, కొంచెం చిన్నగా కట్ చేసుకున్న టమాటా వేసిన, దాని తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసిన. దాని తర్వాత నేను మిక్చర్ కూడా యాడ్ చేసిన. మీకు కావాలంటే స్వీట్ యాడ్ చేసుకోవచ్చు, పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. Thank you for watching.